ప్రార్థన చేసుకుందాం. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్యా, నీ పరిశుద్ధమైన అత్యున్నతమైన మీ శాశ్వతమైన మీ ప్రేమను బట్టి మీకెంతో వందనాలు స్తోత్రాలయ్యా. వచ్చిన బిడ్డల బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాన ప్రభువా అయ్యా, మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా, ఈ సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా బయట ఉన్న వాళ్ళందరూ రావటానికి సాయం చేయండి. నీ సన్నిధి పోగొట్టుకోకుండా, ఆరాధన పోగొట్టుకోకుండా నీ సన్నిధిలో ఘనపరచువారుగా, ఆరాధించేవారుగా చేయమని సహాయం చేసి మీ నామానికి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నా పిల్లరా, బైబిల్లో మనం చాలాసార్లు చూసాం, క్రిస్మస్ అంటే ఆరాధన, క్రిస్మస్ అంటే త్యాగము, క్రిస్మస్ అంటే పూజించి ఘనపరచడం, క్రిస్మస్ అంటే తగ్గింపు, క్రిస్మస్ అంటే ప్రేమ. ఇలాంటి లక్షణాలు మన జీవితంలో మనం చూస్తూ వచ్చాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గురించి మనం చూస్తే దేవుడే దైవ కుమారుడిగా ఈ భూలోకానికి రావటమే క్రిస్మస్. దేవుడే ఈ భూలోకానికి దైవ కుమారుడిగా రావటమే క్రిస్మస్. యేసుక్రీస్తు వారు దేవుడు. పిల్లరా, ఆ దేవుడు దైవ కుమారుడిగా ఈ లోకానికి రావటానికి గల కారణాలు మనం చూస్తే చాలా కారణాలు గత దినాల్లో మనం ధ్యానం చేశాం. ఒకటి రెండు కారణాలు కూడా మనం చూద్దాం. చూడండి, ఒక కారణాన్ని మనం జ్ఞాపం చేసుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తే, రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంది, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దరిద్రత వలన మీరు ధనవంతులు కావాలనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయెను. చాలు పిల్లరా, యేసుక్రీస్తు ఈ లోకానికి ఎప్పుడు వచ్చాడు అని అంటే కాలము పరిపూర్ణమైనప్పుడు ఆ దేవుడే దైవ కుమారుడుగా ఈ లోకానికి, శరీరధారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా దరిద్రతలో ఉన్నారు, ఏమండి, శాపములో ఉన్నారు, పేదరికలో ఉన్నారు, నా ప్రియులారా పాపములో జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి పాపములోను శాపములోను దరిద్రతను అనుభవిస్తూ ప్రియులారా పేదరికలో నలిగిపోతున్న ఈ ప్రజలను ప్రియులారా ధనవంతులుగా చేయాలని ఆయన నీకోసమే ఆ పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టాడు, ఆ నిత్యత్వాన్ని విడిచిపెట్టాడు.
ఆ సింహాసనాన్ని విడిచిపెట్టాడు, ఆ పరలోక పట్టణాన్ని విడిచిపెట్టి నీ కోసమే ఆ ధనవంతుడు దరిద్రుడిగా ఈ లోకంలో ఆయన ఒక పశువుల పాకలో పుట్టి తొట్టిలో పరుకుండ పరుండబెట్టబడి ఆయన తను తాను తగ్గించుకున్నాడు. ఆయన ధనవంతుడై ఉండి నీ కోసం దరిద్రుడిగా తను తాను రిక్తునిగా ఖాళీ చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుళ్ళారా, అక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు దీనుడిగా తను తాను తగ్గించుకున్నాడు. ఆయన దేవుడై ఉండి ఆయన రిక్తునిగా ఖాళీ చేసుకొని నీకోసమే ఈ లోకంలో యేసు ప్రభువారు జన్మించినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించారు అని అంటే ఆయన మనలను ధనవంతులుగా చేయాలని, ఆయన నీకోసమే దరిద్రుడిగా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు పిల్లరా, మనం ఇంకా మనం గమనించినట్లయితే ఎందుకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు అని అంటే లూకా సువార్త రెండో అధ్యాయం పదకొ పదకొండవ వచనంలో మనం చూస్తే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకి భూమి మీద సమాధానము కలుగునుగాక. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడండి? సమాధానం. ఎవరి హృదయాలలో సమాధానం లేదు, కుటుంబాలలో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్యలో సమాధానం లేదు. నా ప్రియులారా, సమాధానాన్ని ఇవ్వటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, నిన్ను నన్ను ప్రేమించి ఆ యొక్క శాంతిని, సమాధానాన్ని, ఆ నెమ్మదిని, ఆ సంతోషాన్ని దేవుడు నీకు దయచేయాలని ఆయన వచ్చాడు. మూడవదిగా మనం చూస్తే ఆ లూకా సువార్తలోని రెండో అధ్యాయం పదవ వచనం రాయబడింది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఎందుకు జన్మించాడు అని అంటే నిన్ను రక్షించడానికి, నీ ఆత్మను రక్షించడానికి, నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి, పరలోక రాజ్యంలో నిన్ను ప్రవేశపెట్టడానికి యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించాడు. ఆమేన్. కాబట్టి చాలా కారణాలు ఉన్నాయి పిల్లల, గత వారాల్లో మీకు చెప్పుకుంటూ వచ్చాను. ఈ యొక్క సమయంలో ఒక మూడు కారణాలు మీరు జ్ఞాపకం చేసుకునండి. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఒకటి, ఆయన నిన్ను ఐశ్వర్యవంతులుగా ధనవంతులుగా చేయాలని ఆయన నిన్ను పిల్లరా నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నువ్వెప్పుడు ధనవంతురాలువి, ధనవంతుడు అవుతావు, ఐశ్వర్యవంతుడు అంటే అంటే పిల్లరా రోమా సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంది, తన్ను ప్రేమించే వారిని ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు. ఎవరైతే ఆయన ప్రేమిస్తారో, ఆయనను హత్తుకుంటారో, ఆయన మాట వింటారో, ఆయన మాటకి లోబడతారో అలాంటి వారిని ఆయన ఆస్తికి కర్తలుగా చేస్తానని ప్రభు చెప్పి ఉన్నాడు. రెండవది, ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే సమాధానాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. మూడవదిగా ఆయన నిన్ను రక్షించడానికి వచ్చాడు. నీ ఆత్మను రక్షించడానికి, నిత్య నరకం నుంచి నిన్ను తప్పించడానికి, పరలోక రాజ్యంలో నిన్ను చేర్చడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. పిల్లరా, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో పుట్టడం ఒక గొప్ప పండుగ. ఏంటంటే అది గొప్ప పండుగ. రెండు వేల సంవత్సరాల క్రిందట ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన జన్మించాడు. జన్మించినప్పుడు పిల్లరా, మరియా యోసేపు వాళ్ళు ఆయనను బెత్లెహేములోకి తీసుకొని పశువుల పాకలో ఆయనను పరుండు పెట్టారు. అప్పుడు జరిగిన కొన్ని సంఘటనలు ఉన్నాయి. నా ప్రియులారా, ఆ దినాల్లో ఎవరెవరు కనపడతారు? హేరోదు కనపడతాడు, ఏమండి జ్ఞానులు కనపడతారు, గొర్రెల కాపర్లు కనపడతారు, నక్షత్రం కనపడుతుంది. అంతేకాదు యోసేపు, మరియలు, ఇలాగ చాలామంది పిల్లరా ఆ మొదటి క్రిస్మస్లో మనకు కనబడుతున్నారు. పిల్లరా, ఈ దినాల్లో మరి ఈ క్రిస్మస్లో నువ్వెక్కడున్నావు? పిల్లరా, కొన్ని విషయాలు ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. చూడండి, మొదటి విషయాన్ని మనం చూస్తే పిల్లరా, క్రిస్మస్లో నువ్వెక్కడా? పిల్లరా, క్రిస్మస్లో నువ్వెక్కడున్నావు? ఆ దినాల్లో పిల్లరా, అక్కడ క్రిస్మస్లో అక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ స్థితి, వాళ్ళ పరిస్థితి ఎలాగుందో మనం చూద్దాం. చూడండి, మొదటి విషయాన్ని మనం చూస్తే ఒక వ్యక్తిని మనం చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనంలో అక్కడ మనకి సత్రములో ఆయనకి స్థలము లేదు. అక్కడ మనకి ఎవరు కనపడతారంటే సత్రము కలిగిన యజమానులు కనపడతారు. ఎవరు కనపడతారండి? సత్రము కలిగిన యజమానులు కనపడతారు. మరియా యోసేపులు సత్రం యొద్దకు వచ్చినప్పుడు, పిల్లరా అక్కడికి వచ్చినప్పుడు ఆయనను చేర్చుకోవడానికి సత్రములో వారికి స్థలం ఇవ్వలేదు. ఏమి ఇవ్వలేదండి? సత్రములో వారికి స్థలం ఇవ్వలేదు. యజమానుడు, ఆ సత్రము కలిగిన యజమానుడు సత్రములో స్థలం ఇవ్వక ఆయనను బయటికి పంపించి వేశాడు. పిల్లరా, ఆ ఇల్లంతా కూడా, ఆ సత్రమంతా కూడా అనవసరమైన అనవసరమైన వ్యర్థమైన వాటితో నింపుకున్నాడు. కాబట్టే అతని జీవితంలో ఆ యొక్క సత్రం యొక్క యజమానుడు క్రిస్మస్ మిస్ అయిపోయాడు.
ఆ యొక్క క్రిస్మస్ అనుభవాన్ని తన జీవితంలో పోగొట్టుకున్నాడు. యేసుక్రీస్తు వారిని అంగీకరించలేకపోయాడు, చేర్చుకోలేకపోయాడు, స్వీకరించలేకపోయాడు, త్రోసిపుచ్చాడు, ఒప్పుకోలేకపోయాడు. దూరం చేసుకొని యోసేపు మరియును ఆయనకు వారికి పుట్టబోయే ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారికి స్థలం ఇవ్వక ఆ యొక్క సత్రం యొక్క యజమానుడు వారిని ఏం చేశాడు? బయటికి పంపించి వేశాడు. ఆ సత్రమంతా కూడా, తన ఇల్లంతా కూడా అనవసరమైన వాటితో నింపుకున్నాడు. ఏమండి, వ్యర్థమైన వాటితో నింపుకున్నాడు. ఈ దినాలో చాలామంది యేసు ప్రభు వారికి స్థలం ఇవ్వక, యేసు ప్రభు వారిని అంగీకరించక, యేసు ప్రభు వారిని చేర్చుకోకుండా, యేసు ప్రభు వారిని స్వీకరించకుండా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి యొక్క హృదయాలలో అనవసరమైన వాటికి చోటిచ్చారు. వ్యర్థమైన వాటికి, ప్లరా లోక సంబంధమైన వాటికి, అపవిత్రమైన వాటికి చోటిచ్చి యేసయ్యకు ప్లరా దూరం అయిపోతా ఉన్నారు. యేసయ్యను యేసయ్య లేకుండా యేసు తప్ప అన్నిటికీ చోటిచ్చి ఈ దినాల్లో మనుషులు దేవునికి చోటు ఇవ్వక దేవునికి దూరం అయిపోతా ఉన్నారు. కాబట్టి ఆ మొదటి క్రిస్మస్లో సత్రములో ఉన్న యజమానుడు యేసయ్యకు చోటు ఇవ్వక క్రిస్మస్ అనుభవాన్ని, క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ యొక్క రక్షణను అతడు మిస్ అయిపోయాడు. ఈ దినాల్లో చాలామంది కూడా మందిరం మందిరానికి చాలామంది వచ్చారు, కొంతమంది రాలేని వారుగా ఉన్నారు. పిల్లరా చాలామంది పిల్లరా క్రిస్మస్ అనుభవాన్ని, క్రిస్మస్ని, యేసుక్రీస్తు వారిని అంగీకరించలేక, చేర్చుకోలేక, చోటు ఇవ్వలేక వారు మిస్ అయిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. రెండో వ్యక్తిని మనం చూద్దాం. దేవుని వాక్యంలో మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనంలో మనకు అక్కడ జ్ఞానులు కనపడతారు. ఎవరు కనపడతారండి? ఆ, ఎవరు? ఆ, హేరోదు రాజు కనపడతాడు. మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనంలో హేరోదు రాజు, హేరోదు రాజు దగ్గరికి జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి ఏమన్నారు తెలుసా? ఇదిగో రాజా, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగారు. అడిగినప్పుడు ఆయన మనసులో ఒకటి పెట్టుకొని యూదులకు రాజా అని ఆలోచన చేశాడు. అతడు కలవరపడతా ఉన్నాడు. ఈ హేరోదు రాజు యేసయ్యకు చోటివ్వక ఆయనను అంతమొందించాలనుకున్నాడు. ఆమేన్. ఏం చేయాలనుకున్నాడు ఏమండి? హేరోదు యేసయ్యకు చోటివ్వకుండా ఆయనను అంతమొందించాలనుకున్నాడు. హేరోదు చాలా భయంకరమైన వాడు, చాలా క్రూరం కలిగినటువంటి వ్యక్తి. హేరోదుకి పదవి కాంక్ష కలిగిన వాడు, నేనే రాజుగా ఉండాలి అని ఒక పదవి కాంక్ష కలిగినటువంటి వాడు. హేరోదుకి పది మంది భార్యలు, పన్నెండు మంది పిల్లలు. పిల్లరా, అతను ఎంత భయంకరమైన వ్యక్తి అంటే ఆయన తద ఆయన ఉండగానే ఆయన స్థానంలో మరొకరు రాజు అవుతారని తన పిల్లలందరినీ కూడా, తన భార్యలను కూడా చివరికి చంపినవాడు. అంత భయంకరమైనటువంటి వ్యక్తి, చాలా భయంకరమైన క్రూరమైనటువంటి వ్యక్తి, పిల్లరా పదవి కాంక్ష కలిగిన వాడు. నేనే రాజుగా ఉండాలి, ఎవరు రాజుగా ఉండకూడదు, ఏ రాజు రాకూడదని ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అటువంటి భయంకరమైన రాజు దగ్గరికి ఈ యొక్క జ్ఞానులు వచ్చి వాళ్ళు ప్రయాణం చేసి వచ్చారు. ఎంతకాలం ప్రయాణం చేశారు? ఇరాను నుండి ఇరాకు వరకు రెండు సంవత్సరాలు ప్రయాణం చేసి హేరోదు రాజు దగ్గరికి వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని ప్రశ్నించారు. ఎందుకు అనంటే పిల్లరా, హేరోదు రాజు కూడా తనకి కోపం వచ్చి రెండు సంవత్సరాలు వయసు కలిగిన మగబిడ్డలందరినీ చంపమని చెప్తూ ఉంటాడు. పిల్లలు జాగ్రత్తగా వాక్యం వినాలి. నా ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే హేరోదు రాజుకి యేసయ్యను అంగీకరించలేకపోతున్నాడు, ఆయనను రాజుగా అంగీకరించలేకపోతున్నాడు, ఒప్పుకోలేకపోతున్నాడు. తనకు తానే పరిపాలించాలనుకుంటున్నాడు. తన మీద ఎవరు రాజుగా ఉండకూడదు, తన మీద ఎవరు అధికారిగా ఉండాలని ఇష్ట అతను ఇష్టపడేవాడు ఏమాత్రం కూడా ఉండటం లేదు. పిల్లరా, చాలా సంవత్సరాల క్రిందట పిల్లరా ఒక వ్యక్తి అతడు గది తలుపు వేసుకొని ఉంటా ఉన్నాడు. ఆ సమయంలో ఎవరో ఒక తలుపు తీయగానే తలుపు తీయగానే ఒక సాతానుడు వచ్చి నిలబడి అతని ఇంట్లోకి వచ్చి అతని పీక పట్టుకొని పిసుకుతూ అతన్ని శోధిస్తా, పిల్లరా ఆటంకపరుస్తా, భయపెడతా, ఆందోళన కలుగజేస్తా ఉంది. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, ఇదిగో సాతానుడు ప్రతిరోజు వస్తున్నాడు అని చెప్పి రోజు భయంతో తలుపులేస్తా ఉన్నాడు. మరలా మధ్యరాత్రిలో వచ్చి తలుపు తడతా ఉన్నాడు. పిల్లరా మరలా సాతానుడు లోపలికి వచ్చి అతన్ని బాగా శోధిస్తూ ఉంది. ఆ సమయంలో అతను అనుకున్నాడు, ఇదిగో నేను ఇంత శోధించబడతా ఉన్నాను, ఇదిగో యేసు ప్రభువారికి ప్రార్థన చేసుకోవాలి, యేసు ప్రభువారిని పిలవాలి అని చెప్పి ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసుకొని, యేసయ్యా సాతానుడు ప్రతిరోజు రాత్రి వేళ వచ్చి నన్ను శోధిస్తా ఉన్నాడు, నువ్వు రా యేసయ్యా అని చెప్పి పిలుచుకున్నాడు. అప్పుడు యేసయ్య ఇంట్లోకి రాగానే ఆ సమయంలో ఈ యొక్క వ్యక్తి అంటున్నాడు, ఇదిగో యేసయ్య నువ్వు ఉండు ప్రభు అని అంటా ఉన్నాడు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఇదిగో నేను ఉండటానికి నాకు స్థలము కావాలి అని అంటా ఉంటే ఆ యొక్క యజమానుడు, అయ్యా పై ఫ్లోర్ అంతా కూడా నీకు ఇచ్చేస్తాను, పైన బిల్డింగ్ అంతా కూడా నీకు ఇచ్చేస్తాను, నువ్వు తీసుకో, సాతాన్ని నా యొద్ద నుండి తొలగించమని వేడుకుంటా ఉన్నాడు. మరలా అర్ధరాత్రి వేళ సాతానుడు వచ్చాడు. అయినా కూడా పిల్లరా అతనికి శోధన ఎదురవుతానే ఉంది. అప్పుడు ఆ వ్యక్తి యేసయ్య చెప్తున్నాడు, యేసయ్యా ఇదిగో నిన్ను ఇంట్లో చేర్చుకున్నాను కదా, పై ఫ్లోర్ అంతా నీకు ఇచ్చాను కదా, అయినా సాతానుడు వచ్చి నన్ను శోధిస్తున్నాడయ్యా అని చెప్పగానే అప్పుడు యేసయ్య అన్నాడు, నువ్వు సగం మాత్రమే ఇచ్చావు, నువ్వు పూర్తిగా లోబడి అప్పగించుకుంటే ఈ యొక్క ఇంటి మీద, సమస్త మీద నువ్వు అది నువ్వు అప్పగించుకుంటే నేను ఏదైనా చేయగలను అని చెప్పగానే ఆ ఇంటి యజమానుడు పిల్లరా ఏం చేశాడంటే ఆ ఇంటి తాళాలన్నీ యేసయ్యకి ఇచ్చాడు. అప్పుడు ఆ సమయంలో యేసయ్య ఆ తాళాలు తీసుకున్నాడు. ఇదిగో మధ్యరాత్రి వేళైంది, సాతానుడు తలుపు తెరిచాడు. ఆ సమయంలో తలుపు తెరవగానే తలుపు తీశాడు. ఎవరు తీశారు తెలుసా? ఆ ఇంటి యజమానుడు తలుపు తీయబోయే లోపే యేసుప్రభువారు ముందు నిలబడి ఆయన తలుపు తెరిచాడు. ఆమేన్. యేసయ్య తలుపు తెరవగానే సాతానుడు ఎదురుగా చూసి ఆ యజమానుడు కాదని యేసయ్యను చూడగానే భయంతో పారిపోయాడు. ఆమేన్. పిల్లరా, ఆ ఇంటి యజమానుడు ఏం చేశాడండి? ఆ ఇంటి యజమానుడు తన ఇంటి మీద, తన మీద యేసయ్యను రాజుగా, అధికారిగా చేర్చుకున్నాడు కాబట్టే, సమస్తాన్ని ఆయనకు అప్పగించుకున్నాడు కాబట్టే అతడు సాతాను శోధనలన్నిటినీ జయించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, నీవు ఈ క్రిస్మస్ దినాల్లో నువ్వు ఎక్కడున్నావు? హేరోదు వలె తృణీకరించే వ్యక్తిగా ఉన్నావా? హేరోదు వలె ఆయన అసహించుకునే వ్యక్తిగా ఉన్నావా? నేనే రాజుగా ఉండాలి, నా పైన ఎవరు రాజుగా అధికారిగా ఉండకూడదని నువ్వు ఆలోచిస్తున్నావా? నీ పైన యేసయ్యను నువ్వు రాజుగా చేసుకోగలిగితే, యజమానుడిగా చేసుకోగలిగితే, అధికారిగా నువ్వు చేసుకోగలిగితే నీ జీవితంలో అన్ని విషయాల్లో నువ్వు జయ జీవితాన్ని పొందగలవు. హేరోదు యేసయ్యను రాజుగా అంగీకరించలేకపోయాడు, తృణీకరించాడు, చేర్చుకోలేకపోయాడు, పిల్లల స్వీకరించలేకపోయాడు, తన హృదయానికి అంగీకరించలేక ఆ యొక్క ఆ హేరోదు రాజు తన జీవితంలో నష్టాన్ని, ఘోరమైనటువంటి మరణాన్ని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మూడో వ్యక్తిని మనం చూద్దాం. దేవుని వాక్యలు మనం చూస్తే మత్తయి సువార్త రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే అక్కడ మనకి జ్ఞానులు కనబడతారు. ఆ జ్ఞానులు ఆ ఇంటిలోనికి వచ్చి ఏం చేశారంట? ఆయన ఎదుట సాగిలపడి నమస్కారం చేసి పూజించి ఆరాధించి వారి పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును యేసయ్యకు కానుకలుగా సమర్పించారు. ఆమేన్. పిల్లరా, ఇక్కడ మనం చూస్తే జ్ఞానులు జ్ఞానులు ఏం చేశారు అంటే ఆయనను ఆరాధించారు. పిల్లరా, ఈ జ్ఞానులు ఎవరో తెలుసా? వీళ్ళు చాలా గొప్ప సైంటిస్టులు, పరిశోధన చేసేవాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు. ఏమండి, వీళ్ళు చాలా ధనవంతులు, గొప్ప భాగ్యం కలిగిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళు యేసయ్య నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రం వెనకాల వచ్చి ప్రయాణం చేసి యేసయ్యను కలుసుకున్నారు. యేసయ్య ఎదుట సాగిలపడి ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనవారలారా, లోకంలో చాలామంది నేను కూడా జ్ఞానం కలిగిన వ్యక్తినే, నేను కూడా తెలివి కలిగిన వ్యక్తినే అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ఒక ఆయన అన్నాడు, ఇదిగో నేను చాలా జ్ఞానం కలిగిన వ్యక్తిని, నేను చాలా ధనవంతుణ్ణి, నాకు అవకాశం ఉంటే విజయవాడ మొత్తాన్ని నేను కొనేయగలను అని అన్నాడు. ఆ దినాల్లో విజయవాడ మొత్తాన్ని నేను కొనగలను, నేను సంపాదించగలనని ఒక మాట అన్నాడు ఒక ఆయన, ఒక పెద్ద ఆయన, ఒక గొప్ప ధనవంతుడు. అయితే కోవిడ్ టైంలో ఆక్సిజన్ కూడా కొనుక్కోలేక చచ్చిపోయాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీకు జ్ఞానం ఉండొచ్చు, నీకు తెలివి ఉండొచ్చు, అయితే నీ జ్ఞానం నీ తెలివి ఏం చేయాలి అంటే యేసయ్యను సంపాదించుకోవాలి. ఆమేన్. ఎవరిని సంపాదించుకోవాలండి? యేసయ్యను సంపాదించుకోవాలి, యేసయ్యను అంగీకరించాలి, యేసయ్యను కలిగి ఉండాలి. యేసుని సంపాదించుకుంటే నీ జ్ఞానానికి అర్థం ఉంది, నీ తెలివికి అర్థం ఉంది. పిల్లరా, నీకు భూలోక సంబంధమైన జ్ఞానం కాదు, ఈ భూ సంబంధమైన జ్ఞానం కాదు. ఏం కావాలంటే నీకు దైవ జ్ఞానం కావాలి. ఏం కావాలి నీకు? దైవ జ్ఞానం కావాలి. దైవ జ్ఞానం కలిగి ఎవరుంటారు అని అంటే, ఎవరైతే యేసయ్యను అంగీకరిస్తారో, యేసయ్యను చేర్చుకుంటారో వారికే దైవ జ్ఞానం ఉంటుంది. పిల్లరా, చాలా సంవత్సరాల క్రిందట ఒక దేశంలో ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతునికి ఒకే ఒక కుమారుడు. ఏమండి, ఆ ఒక్కగానొక్క కుమారుణ్ణి ఆ తండ్రి చాలా ప్రేమించాడు. అయితే దురదృష్టవకారం పిల్లరా, ఆ కుమారుడు చనిపోయాడు. ఆ కుమారుడు చనిపోతే ఆ తండ్రి చాలా కృంగిపోయాడు, చాలా బాధపడ్డాడు, చాలా వేదన పడ్డాడు, చాలా చింతించాడు. ఆ కుమారుడు ఏం చేశాడంటే, ఆ కుమారుడు చనిపోయినప్పుడు ఆ తండ్రి కూడా కొద్ది కాలానికి ఆ తండ్రి కూడా చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆ ఊర్లో ఉన్న పెద్దలు ఏం చేశారంటే, ఆ యొక్క ధనవంతుని ఆస్తి అంతా కూడా వేలం పాట పెట్టారు. ఆ వేలం పాటలు ఎవరైనా వచ్చి రాజుగా ఆ యొక్క రాజుగారు ఆ ధనవంతుని ఆస్తి అంతా కూడా అతని యొక్క ఆ యొక్క మేడల మిద్దెలన్నీ కూడా కొనుక్కోవడానికి వేలంపాటకి ఆప్షన్కి రండి అని పిలిస్తే చాలామంది ప్రజలు వచ్చారు, ధనవంతులు వచ్చారు, ఆ బిల్డింగ్ కొనటానికి వచ్చారు, ఆ సింహాసనాన్ని కొనటానికి వచ్చారు, వాళ్ళ బంగారాన్ని కొనటానికి, వాళ్ళ వస్త్రాలు కొనటానికి, వాళ్ళ వాహనాలు కొనటానికి, వారి యొక్క స్థలాలు పొలాలు కొనటానికి చాలామంది వచ్చారు. నా ప్రియులారా, చాలామంది ధనవంతులు వచ్చారు వేలంపాటకి. ఆ సమయంలో మొట్టమొదటిగా ఆ యొక్క పెద్దలు, ఊరు పెద్దలు ఏం చేశారంటే, ఇదిగో ఈ ధనవంతుడికి ఒక్కగానొక కుమారుడు, ఆ ఒక్కగానొక కుమారుడు ఆస్తి కలిగిన వాడు, వారసుడు కూడా చనిపోయాడు. కాబట్టి ఇదిగో మొట్టమొదటిగా ఈ యొక్క ఆ ఈ రాజుగారి కుమారుడు చనిపోయిన ఇతని కుమారుడి యొక్క ఫోటో ఎవరైతే మొట్టమొదటిగా ఈ వేలంపాటలో కొంటారో చెప్పండి అని చెప్పి ఆ యొక్క ఫోటోని వేలంపాట పెట్టారు. పిల్లరా, ఎంత అంటే వంద రూపాయలకే ఈ ఫోటోని, కుమారుని ఫోటోని అంగీకరించే వాళ్ళు ఎవరైనా ముందుకు రండి అని అంటే అక్కడున్న ధనవంతులందరూ కూడా పిల్లరా ఆ ఫోటోని ఎవరు కూడా అంగీకరించట్లేదు. ఆ యొక్క ధనవంతుని తండ్రి యొక్క కుమారుణ్ణి ఎవరు కూడా అంగీకరించట్లేదు. ఆ సమయంలో ఒక పేదవాడు ఒక పేదవాడు పిల్లరా ధనవంతులందరూ అనుకుంటున్నారు, ఇదిగో ఈ ఫోటో మనకెందుకులే, ఈ ఫోటో మనకెందుకు, ఆ ఫర్నిచర్ కొందాము, ఆ వాహనాలు కొందాము, ఆ యొక్క బిల్డింగ్, ఆ స్థలాలు, ఆ పొలాలు, ఆ యొక్క వెండి బంగారాలు కొందామని చాలామంది ధనవంతులు వాటి కొరకు వీటి కొరకు ఆలోచన కలిగి ఉన్నారు. అయితే పిల్లరా ఒక పేదవాడు తన దగ్గర ఉన్న వంద రూపాయలతో వచ్చి, అయ్యా నేను ఇవన్నీ కొనలేను, కానీ నాకు ఆ యొక్క కుమారుడి యొక్క ఫోటోని నేను కొనుక్కుంటాను, నాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆ వంద రూపాయలు ఇచ్చి ఫోటో తీసుకుంటుంటే ఆ ఫోటో కొద్దిగా కిందకి అలా జారింది. జారినప్పుడు ఫోటో వెనకాల డాక్యుమెంట్ కింద పడిపోయింది. ఆ డాక్యుమెంట్ చదివారు. డాక్యుమెంట్ చదివితే ఆ డాక్యుమెంట్లో ఏముంది అని అంటే, ఎవరైతే ఆ తండ్రి రాసిన వీలునామాలో ఎవరైతే నా కుమారుని ఫోటో మొట్టమొదటిగా కొనుక్కుంటారో వాళ్ళకే ఈ యావదాస్తి అంతా కూడా, ఈ ఐశ్వర్యం అంతా కూడా వాళ్ళకి చెందుతుందని ఆ తండ్రి వీలునామా రాసిన ఆ స్థితిని ఆ డాక్యుమెంట్స్ దొరికేసరికే అప్పుడు ఆ పెద్దలందరూ చెప్పారు, ఈ డాక్యుమెంట్ ఏంటో తెలుసా? ఎవరైతే ఆ యొక్క ధనవంతుని కుమారుణ్ణి ఆ ఫోటో అంగీకరిస్తారో, కొనుక్కుంటారో వాళ్ళకే ఈ ఆస్తి అంతా చెందుతుంది. ఈ పేదవాడు వంద రూపాయలు ఇచ్చి ఈ యొక్క తండ్రి కుమారు కుమారుడి యొక్క ఫోటో కొనుక్కున్నాడని చెప్పి ఆస్తి అంతా కూడా ఆ పేదవాడికి ఇచ్చేశాడు. దేవునికి స్తోత్రం. పిల్లరా, దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, కుమారుని అంగీకరించుడి, కుమారుని చేర్చుకొనుడి. జ్ఞానులు ఏం చేశారంటే వాళ్ళ జ్ఞానాన్ని ప్రక్కన పెట్టారు, వాళ్ళ బంగారాన్ని ప్రక్కన పెట్టారు, వాళ్ళకున్న స్టేటస్ని ప్రక్కన పెట్టారు. వాళ్ళు ఏం చేశారు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించారు. నా పిల్లరా, యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నారు. ఈ మధ్యాహ్న కాల సమయమందు మీరు యేసయ్యను చేర్చుకోగలిగితే, మీరు యేసయ్యను అంగీకరించగలిగితే మీకు నిత్య జీవం కలుగుతుందని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచండి, ప్రార్థన చేద్దాం. అందరు కూడా తల వంచండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే, నిన్ను ధనవంతునిగా చేయాలని, నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేయాలని, నీకు సమాధానాన్ని ఇవ్వాలని, సంతోషాన్ని ఇవ్వాలని, రక్షణ కలుగు చేయాలని.
భయములో నుండి ధైర్యపరచాలని, చీకటిలో నుండి వెలుగునివ్వాలని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రియమైన సహోదరి సహోదరులరా, యేసయ్యను అంగీకరించడానికి ఆ దినాల్లో సత్రము కలిగిన యజమానుడు యేసయ్యను అంగీకరించలేకపోయాడు, చేర్చుకోలేకపోయాడు, స్థలం ఇవ్వలేకపోయాడు. క్రిస్మస్ అనుభవాన్ని తను మిస్ అయిపోయాడు. యేసయ్యను చూడలేకపోయాడు, యేసయ్య ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోలేకపోయాడు. రిబ్కా ఎలియాజర్ని అంగీకరించింది, ఒంటెలను అంగీకరించి చేర్చుకుంది. జక్కయ్య యేసయ్యను తన హృదయంలోనికి చేర్చుకున్నాడు. వారి జీవితంలో శాంతి సమాధానం పొందుకున్నారు. సహోదరుడా సహోదరి, యేసు లేని జీవితం, యేసయ్యకు చోటు ఇవ్వలేని స్థితి నీ జీవితంలో ఉంటే అది నీకు ఆశీర్వాదకరంగా ఉండదు. ఈ క్రిస్మస్ దినానమైనా ఈ దినమందైనా నువ్వు యేసుక్రీస్తు వారిని హృదయంలోనికి అంగీకరించు. సత్రములో స్థలము లేదు, పశువులు పాకలో పశువులు యేసయ్యకు స్థలం ఇచ్చినవి, పశువులు గుర్తెరిగినవి, ఈయన లోకరక్షకుడని పశువులు చేర్చుకున్నవి. సహోదరి సహోదరులరా, యేసయ్యను చేర్చుకునండి, హృదయలోనికి చేర్చుకునండి. హేరోదు రాజుకి వర్తమానం అందించబడింది. యేసయ్యను చూడటానికి రాలేకపోయాడు, ఏత యేసయ్యను ఆరాధించడానికి రాలేకపోయాడు. యేసయ్యను హతమార్చాలనుకున్నాడు. తన మీద రాజుగా ఉండటానికి ఇష్టపడలేదు, అధికారిగా ఉండటానికి హేరోదు ఇష్టపడలేదు. ఎంత ఘోరమైనటువంటి మరణాన్ని తన జీవితాన్ని పొందుకున్నాడు. క్రిస్మస్ మిస్ అయిపోయాడు. యేసుక్రీస్తు వారిని తృణీకరించి తన జీవితాన్ని, తన కాలాన్ని ముగించుకున్నాడు. సహోదరుడా సహోదరి, జ్ఞానులు యేసయ్యను అంగీకరించారు. వాళ్ళ జ్ఞానాన్ని, వాళ్ళ ధనాన్ని పక్కన పెట్టారు. వాళ్ళ విలువైన జీవితాన్ని, సమయాన్ని, కానుకలు దేవునికి సమర్పించారు. కుమారుని అంగీకరించేవాడు, యేసయ్యను అంగీకరించేవాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు, నిత్య రాజ్యంలో ప్రవేశిస్తాడు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. యవనస్తులారా, నోరు తెరవండి, హృదయాన్ని తెరవండి, యేసుక్రీస్తు వారిని అంగీకరించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధులైన దేవాన్ని కొందనాలయ్యా. విత్తబడిన వాక్యమంతా బిడ్డల హృదయాలలో నీరుగట్టి ఫలింపు చేయండి నాయనా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పూర్తి అధికారాన్ని మీదకి నీకు అప్పగించుకోవడానికి సహాయం చేయండి అయ్యా. పూర్తిగా లోబడటానికి సహాయం చేయండి అయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. యేసయ్యా, నీకే వందనాలయ్యా, మీకే కృతజ్ఞతలు నాయనా, మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటున్నానయ్యా. విత్తబడిన వాక్యం అంతా కూడా నీరుగట్టి ఫలింపు చేయండి.
ఇంకా దరిద్రతలో, శాపములో, రోగాలతో, పేదరికలో, పాపములో, చెడుతనంలో, చీకట్లో ఉన్న వారిని విడిపించి రక్షించండి నాయన, సహాయం చేయండి అయ్యా. మీ గొప్ప కార్యాలు దీవెనలు బిడ్డల జీవితాలు జరిగించి మీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, మనందరం లేచి నిలబడదాం, మన కానుకలు దేవునికి సమర్పించుకుందాం.